గజ్వేల్ నియోజకవర్గం మనోహరాబాద్ మండలం కూచారం గ్రామంలో బిజెపి అభ్యర్థి రఘునందన్ రావు ప్రచారంలో చెప్పిన అబద్ధపు మాటలను తిప్పికొట్టాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు నాయిని ఉదయరంజన్ గౌడ్ అన్నారు. మాజీ ఐఏఎస్ అధికారి తన స్వంత కుటుంబ డబ్బులు వంద కోట్లతో ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని కారు గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలన్నారు.
రఘునందన్ రావు బీజేపీ అభ్యర్థి మన ఊరికి వచ్చిండు. ఊరికి వచ్చి చెప్పే మాటలు ప్రతి ఒక్కటి అబద్ధమే. ఏం చెప్తుండు? రైతు వేదిక కేంద్ర ప్రభుత్వం కట్టించింది, శ్మశాన వాటిక కేంద్ర ప్రభుత్వం కట్టించింది, ఇక మన ఊర్లో కేసీఆర్ కట్టించిన ప్రతి ఒక్కటి మేమే కట్టించినామని చెప్పి బీజేపీ వాళ్ళు దొంగ అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. మరి ఆ రఘునందన్ రావు ఈ అబద్ధ ప్రచారాలు మాని దుబ్బాకల నువ్వు ఎన్ని హామీలు ఇచ్చినావు, ఎన్ని హామీలు అమలు చేసినావు గది చెప్పాలి ప్రచారంలో. ఇవాళ ఏమైనా వస్తే జై శ్రీరామ్ అంటుండు, లేకపోతే గుడి కట్టించినామంటుండు, అక్షింతలు వంచినామంటుండు, క్యాలెండర్ వంచినామంటుండు. ఏం చేసినావో చెప్పమంటే కేసీఆర్ కట్టించిన అన్ని పట్టుకొని ఇక మేము కట్టించినామని అబద్ధాలు చెప్తున్నాడు. ఇవాళ ప్రతి ఒక్కటి మనం ట్యాక్స్ కడుతున్నాం కాబట్టి కేంద్ర ప్రభుత్వంకు పైసలు పోతున్నాయి. మనం రూపాయి కడితే మన దగ్గర నుంచి అక్కడికి పది పైసలు ఇస్తున్నారు. ఆ పది పైసలకు కూడా మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం ఇక కట్టినవన్నీ. మరి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఎన్ని ఊర్లలో రైతు వేదికలు ఉన్నాయి, ఎన్ని ఊర్లలో శ్మశాన వాటికలు ఉన్నాయి, ఎన్ని ఊర్లలో ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ బీజేపీ అభ్యర్థి వచ్చి కూచారంలోకి వచ్చి అంద అసత్యపు ప్రచారం, అబద్ధ ప్రచారాలు చెప్తున్నాడు. ఆయన ఇచ్చిన హామీలన్నీ మోసం చేసింది కాబట్టి దుబ్బాకల కర్రు వాత పెట్టి వాత కాల్చి యాభై వేల ఓట్లతోని బీజేపీ అభ్యర్థిని ఓడగొట్టిన ప్రజలు. మరి ఒక్క దుబ్బాకలకి న్యాయం చేయలేని వ్యక్తి ఇవాళ మెదక్ పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలకి ఏం న్యాయం చేస్తాడు? మోడీ పేరు చెప్పుకోవాలి, రాముని పేరు చెప్పుకోవాలి, ఓట్లు అడగాలి. ఇవాళ ఎట్లుందంటే ఇక కాంగ్రెస్ వాడేమో దేవుని మీద ఓట్లు పెడుతుండు, బీజేపీ వాడేమో దేవుణ్ణి చూపించి ఓట్లు అడుగుతుండు. ప్రజలకు మంచి చేయండి, ప్రజలకు సమస్యలు తీర్చండి, ప్రజలకు అభివృద్ధి చేయండి అని అడుగుతుంటే ఇక ఇవి చెప్పనీకి రాదు. ఏమనంటే దేవుని మీద ఓట్లు పెట్టాలి, లేకపోతే దేవుని మీద ఓట్లు అడగాలి, ఇదే అవుతుంది మొత్తం.
దేవుని మీద ఒట్టు పెట్టాలి, పైసలు ఇవ్వాలి,
కరెక్ట్ చెప్పినావు అమ్మ, దేవుని మీద ఓట్లు పెట్టాలి, పైసలు ఇవ్వాలి.
అంతే, పైసలు ఇవ్వాలి.
ఇక ఇది
మాకేస్తే ఓటు, ఇక ఇగో ఈ దేశ సాక్షిగా పైసలు ఇవ్వాలి.
ఇవాళ రామాలయం రామాలయం ఇవాళ మన ఊరోళ్ళందరం కలిసి చందాలేసి మన మంచి రామాలయం కట్టుకోలేదా? అయోధ్యల రామాలయం అంటున్నా, అయోధ్యల రామాలయంకు కూడా భారతదేశం అంతటి నుంచి ప్రతి ఒక్కరు చందాలేసి అయోధ్యల రామాలయం కట్టిండ్రు. ఆ రామాలయం కట్టిన దేవుడు దేవుడే, కానీ ఓట్లు అడిగేందుకు? ప్రజలకు ఏం చేసినాము, అభివృద్ధి ఏం చేసినాము, సంక్షేమ పథకాలు ఏం అందించినాము, ఆ గది చెప్పి ఓట్లు అడగాలి. కానీ ఇక ఒకలేమో దేవుని మీద ఓట్లు పెడుతుండ్రు రేవంత్ రెడ్డి, ఇక బీజేపీ వాళ్ళు వచ్చేసి దేవుని పేరు చెప్పి ఓట్లు అడుగుతుర్రు.
ముందుగా కాంగ్రెస్ పెట్టు,
ప్రజలకు న్యాయం చేయాలి, పార్టీ అన్నట్లు ప్రజలకు న్యాయం చేయాలి. ఇవాళ కూచారంలో ఇవాళ కూచారంలో అభివృద్ధి జరిగినా, సంక్షేమ పథకాలు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు చేసిండ్రు.
కాంగ్రెస్ అడిగి కాంగ్రెస్ అడుక్కుంటే ఓటు పైసలు పెట్టుకున్నాం.
పదేళ్ల నుంచి కూడా ఇలా పబ్లిక్ అందరు కూడా కేసీఆర్ గారిని బలపరుస్తారు.
నువ్వు నా పార్టీలో రా, పైసలు తీసుకోబో. నా పార్టీలో అంటే మన ఇష్టము. నువ్వు మా అన్ననా కన్నవా?
ఖచ్చితంగా కారు గుర్తు కోటేసి భారీ మెజారిటీ కూచారం ప్రజలు ఇస్తారు.
వెంకటరామిరెడ్డి గెలిపించుకుంటాం.
వెంకటరామరెడ్డి తెలంగాణ.
జై
జై తెలంగాణ.
ఇవాళ వెంకటరామరెడ్డి సొంత పైసలు, వాళ్ళ కుటుంబం ఆస్తులు వంద కోట్లు పెట్టి పేద ప్రజల విద్యార్థులకు వాళ్ళకి చదువు చెప్పేయనికి కానీ ఆర్థికంగా చేయూతనీయనికి కూడా ఆయన ముందుకొచ్చిండు. ఒక ఫంక్షన్ హాల్ కట్టి పెళ్లి చేసుకునే పేదోళ్ళకు ఎవరైతే ఉంటారో ఒక రూపాయికే ఫంక్షన్ హాల్ అంటారు. యువతకు కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించి వాళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టు తీర్చిదిద్దుతా అని చెప్తున్నాడు ఒక మాజీ కలెక్టర్ మన వెంకటరామరెడ్డి గారు. ఇవాళ ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, కాంగ్రెస్ బీజేపీతో పాటు బీఆర్ఎస్ అభ్యర్థులు. ఈ ముగ్గురు అభ్యర్థులతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఏమాత్రం పోటీ కాదు ఈ కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు. కాబట్టి ప్రజలు కూడా, యువత కూడా అందరు గమనించాలి. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి వెంకటరామరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని. ఇవాళ ఎన్నో పథకాలు అన్ని ఆగిపోయినాయి. రైతు బంద్ ఆగిపోయింది, ఇవాళ కళ్యాణ లక్ష్మి ఆగిపోయింది, తులం బంగారం ఇస్తున్నారు అది కూడా వస్తలేదు.
అన్ని ఇస్తనే లేడు.
పెన్షన్లు పెన్షన్లు రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నారు.
ఏ ఏది లేదు. లేదు.
అమ్మా రేవంత్ రెడ్డి ఏమన్నాడు? అమ్మా మీకు ఒక్కరికే పింఛన్ వస్తుంది, ఇంట్లో ఇద్దరికి నాలుగు వేలు నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నారు.
చేస్తా.
ఇప్పుడు ఒక్కరు కూడా లే. నాలుగు వేలు మేము ప్రజలకు కూడా కోరుకుంటున్నాం, నాలుగు వేల పంచి పెన్షన్ ఇచ్చిన ప్రతి ఒక్కరు.
అదే కేసీఆర్ ఏమన్నాడు? మీ పెద్ద కొడుకులు అన్నాడు.